రాష్ట్రంలో నాసిరకం విత్తనాలు సరఫరా చేసే కంపెనీలపై కొరడా ఝులిపించేందుకు సర్కారు సన్నద్ధమవుతోంది. కల్తీ విత్తనాల బెడద అరికట్టడంతో పాటు చిరునామా లేని దొంగ కంపెనీలపై కఠినంగా వ్యవహరించాలని వ్యవసాయ, రైతు సంక్షేమ కమిషన్ నిర్ణయించింది. హైదరాబాద్ బీఆర్కే భవన్లో కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఆధ్వర్యంలో సీడ్మెన్ అసోసియేషన్, విత్తన కంపెనీల ప్రతినిధులతో సమావేశం జరిపారు. వరితో పాటు ఇతర పంటల విత్తనాల విషయంలో సీడ్ కంపెనీలు జాగ్రత్తగా వ్యవహరించాలని పలువురు సూచించారు. నాసిరకం విత్తన కంపెనీలు హుజూరాబాద్, వరంగల్, ఖమ్మం, మహబూబ్నగర్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉన్నాయని, వాటికి విత్తనాల ప్రాసెసింగ్కు అనుమతి ఇవ్వొద్దని కమిషన్ దృష్టికి తెచ్చారు. విత్తన కంపెనీలు, వ్యవసాయ, ఉద్యాన శాఖల అధికారులతో సంప్రదింపులు జరిపి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి ఇస్తామని రైతు కమిషన్ సభ్యురాలు భవానీరెడ్డి తెలిపారు.
రైతులు కూడా అందరూ కూడా ఇప్పుడు అవేర్ అయ్యి ఉండాలి, అవేర్నెస్ పెంచుకోవాలి. అంటే వాళ్ళు ఏ రకమైన విత్తనాలు వాడాలనేది. సో వాళ్ళ దానిలో కూడా ఒక ట్రైన్డ్ సీడ్ బ్రీడర్స్ అనేటోళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వాలని. సో నకిలీ కంపెనీలను నమ్మొద్దని, సర్టిఫైడ్ కంపెనీల నుంచే విత్తనాలు తీసుకోవాలని, ఇలా వివిధ అంశాల మీద, ప్రైస్ రెగ్యులేషన్ మీద, ట్యాగింగ్ మీద, అన్నింటి మీద కూడా ఇవాళ డిస్కస్ చేయడం జరిగింది. ఫర్దర్గా రాబోయే రోజులలో ఇంకా వాళ్ళని డీటెయిల్డ్ రిపోర్ట్స్తో రమ్మన్నాము. సో అప్పుడు ఇంకా మీకు బ్రీఫ్గా ఇంకా చెప్పగలుగుతాం. Thank you.